వరుసగా కురుస్తున్న వర్షాల కారణంగా గుంతలుగా ఉన్న రోడ్లు కాస్త వర్షపు నీరుతో బురదమయంగా మారాయి. బురదమయంగా మారిన రోడ్లను చూసి విశ్వజిత్ ఎనిమిది సంవత్సరాలు ఉన్న బుడ్డోడు jawajarnagar ఇరవై ఎనిమిదవ డివిజన్ శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలోని రోడ్లన్నీ బురదమయంతో ఉన్నాయని బాధపడుతున్నాడు. వర్షపు నీరు రోడ్లపైకి రావడం ద్వారా వాహనదారులు అదుపు తప్పి కింద పడుతున్నారని, రోడ్లపై నడిచే పాదచారులు ఇబ్బంది పడుతున్నారని ఆవేదన చెందాడు. ఎన్నిసార్లు చెప్పినా ఎవ్వరూ పట్టించుకోవట్లేదని, ఈ బురదతో ఉన్న రోడ్ల వల్ల కాలనీలో పిల్లలు పాఠశాలలకు వెళ్లాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారని ఈ బుడ్డోడు సీఎం రేవంత్ రెడ్డికి ఆర్జీ పెట్టాడు. గతంలో కేసీఆర్, ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్న mallareddy అధికారంలో ఉన్నా కూడా రోడ్లు వేయలేదని, రేవంత్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపిస్తే పనులు చేస్తారని, తమ తల్లిదండ్రులకు కూడా కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయాలని చెప్పానన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. కనీసం ఇప్పుడన్నా మాకు రోడ్లు వస్తాయని రేవంత్ రెడ్డి తాతను వేడుకుంటున్నానన్నాడు. శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలో సీసీ రోడ్లు వేయాలని మేడ్చల్ ఎమ్మెల్యే mallareddyని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్లీజ్ తాతయ్య మా కాలనీకి సీసీ రోడ్లు వేయండి ప్లీజ్ అంటూ ఈ బుడ్డోడు చెప్పిన మాటలు తెలంగాణ రాష్ట్రంలో తెగ వైరల్ అవుతున్నాయి.
హాయ్ రేవంత్ రెడ్డి తాతయ్య, హాయ్ mallareddy తాతయ్య. నా పేరు విశ్వజిత్.
ఈ బుడ్డోడి మాటలు విన్న మేడ్చల్ ఎమ్మెల్యే mallareddy తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నుండి ఏమైనా సమాధానం వస్తుందా లేదా, ఒకవేళ వస్తే ఇక్కడ రోడ్లు వేసే ప్రయత్నం ఏమైనా చేస్తారా లేదా అని ఆసక్తిగా శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీ ప్రజలేగాక యావత్ తెలంగాణ రాష్ట్రం ఎదురు చూస్తుంది.
మా కాలనీ పేరు లక్ష్మీ నరసింహ కాలనీ. హాయ్ రేవంత్ రెడ్డి తాతయ్య, హాయ్ mallareddy తాతయ్య. నా పేరు విశ్వజిత్. మా కాలనీ పేరు లక్ష్మీ నరసింహ కాలనీ, భారత్ నగర్. మా రోడ్లు చూసారా ఎంత దారుణంగా ఉన్నాయో. కానీ మేము స్కూల్కి ఇబ్బంది పడుతున్నాం. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. చాలా మంది స్కిడ్ల కింద పడుతున్నారు. కానీ మేము ఏం చేయలేకపోతున్నాం. చాలా మంది నడిగి కానీ ఎవ్వరు ఏం చేస్తలేరు. మీరన్నా చేయండి రేవంత్ రెడ్డి తాతయ్య. అప్పుడు mallareddy తాత గెలిచి కానీ అడిగితే చేయలేరు. కేసీఆర్ గెలిచి కేసీఆర్ కూడా గెలవలేదు. ఇప్పుడు రేవ రేవంత్ రెడ్డి తాత మీరు గెలిచి మీరు ఏం తాతయ్య, ప్లీజ్ అర్థం చేసుకోండి ప్లీజ్. మా మమ్మీ మా డాడీని అప్పుడు కాంగ్రెస్కి ఓటు ఏమైనా రేవంత్ రెడ్డి తాతయ్య. అప్పుడు మా మమ్మీ డాడీ కూడా కాంగ్రెస్కి ఓటేసి ఇప్పుడు సీట్లో తెప్పియండి ప్లీజ్ తాతయ్య, ప్లీజ్.